కడప నగర పాలక సంస్థ ఏర్పడి నవంబర్ 17 నాటికి 21 సంవత్సరాలు పూర్తయినా నేటికి పంచాయతీల నుండి విలీనమైన డివిజన్లలో ఎలాంటి అభివృద్ధి జరగడం లేదని CPM కడప నగర కార్యదర్శి రామ్మోహన్ తీవ్రంగా విమర్శించారు. బుధవారం నాడు కడప నగరంలోని మృత్యుంజయ కుంటలో ఉన్న CPM పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కడప నగరం అభివృద్ధి అంటే ప్రధాన కూడళ్లలో మాత్రమే అభివృద్ధి కాదని, పంచాయతీల్లో విలీనమైన డివిజన్లలో స్థానిక సమస్యలు నేటికి పరిష్కారం కావడం లేదన్నారు. విలేకరుల సమావేశంలో CPM జిల్లా కమిటీ సభ్యుడు దస్తగిరి రెడ్డి, పార్టీ నగర కమిటీ సభ్యుడు చంద్రారెడ్డి, రామకృష్ణారెడ్డి, నరసింహ ఉన్నారు.
కార్పొరేషన్గా ఏర్పడి దాదాపు 21 సంవత్సరం పూర్తి కావస్తూ ఉంది. నవంబర్ 17, 2004 సంవత్సరంలో మున్సిపాలిటీని అప్గ్రేడ్ చేస్తూ కార్పొరేషన్గా ఆమోదం తెలిపారు. ఆ సందర్భంగా కడప నగరంలో 8 గ్రామ పంచాయతీలను 26 గ్రామాల్లో విలీనం చేసి వాటిని కార్పొరేషన్ డివిజన్లుగా బదిలీ చేయడం జరిగింది. ఇక్కడ ఈ విలీనమైనటువంటి పంచాయతీలు గ్రామాల్లో 20 సంవత్సరాల కాలంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. 20 సంవత్సరాల క్రితం ఆ గ్రామాలు వాటిలో ఉన్న పరిస్థితి ఎలా ఉందో ఇప్పటికి కూడా అలాగే కొనసాగుతూ ఉంది. పాలకులు చెప్తున్నారు, మేము పెద్ద ఎత్తున 2000 కోట్ల రూపాయలు కడప నగరానికి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేశామని చెప్తున్నారు. ఓటెడ్ సర్కిల్, ఏరోడ్ల కూడలి ఇలాంటి కూడళ్ళని అభివృద్ధి చేసి విలీనమైనటువంటి పంచాయతీలను తీవ్ర నిర్లక్ష్యం చేశారు. ప్రధానంగా ఆ విలీనమైనటువంటి పంచాయతీలైనటువంటి రూకవారిపల్లె, అట్లాగే బచ్చుంపల్లె, పాలెంపల్లె, వీటితో పాటు చిన్నచౌక్ పంచాయతీలో కొన్ని ప్రాంతాలు, పుట్లంపల్లి, ఇట్లా అనేక ప్రాంతాల్లో ఎలాంటి అభివృద్ధి జరగట్లేదు. ఆయా డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు డ్రైనేజ్ లేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, వీధి లైట్లు కూడా సక్రమంగా ఉన్నటువంటి పరిస్థితి అక్కడ కొనసాగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో CPM పార్టీ గత 3-4 రోజుల నుంచి ఆయా ప్రాంతాల్లో పర్యటన నిర్వహించడం జరిగింది. ఈ పర్యటనలో వచ్చినటువంటి సమస్యల మీద విలీన పంచాయతీలకి ప్రత్యేకమైనటువంటి బడ్జెట్ కేటాయించి అభివృద్ధి చేయాలనే డిమాండ్ మీద నవంబర్ 17వ తేదీన ఉదయం 10 గంటలకు కడప కార్పొరేషన్ ఆఫీస్ ఎదుట CPM పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టాలని పార్టీ నగర కమిటీ నిర్ణయించింది. ప్రత్యేక నిధులు కేటాయించి ఆయా ప్రాంతాల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి అభివృద్ధి చేయాలనే డిమాండ్తో జరిగేటటువంటి ధర్నాలో కడప నగర ప్రజానీకం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.